మా అమ్మాయి కూడా ఉమెన్, వర్కింగ్ ఉమెనే అండి. ఆమె ఒక్క వర్క్ చేయదండి, కాకపోతే ఒక్క పని మాత్రం చేయదు.
వర్కింగ్ వుమెనే. నిజంగా. <giggles>
మల్టిపుల్ టాస్క్ అండి, ఒక టాస్క్ కాదు. ఆ, చెప్పు, నువ్వే చెప్పు.
చాలా చాలా కష్టపడుతుందండి. ఒకటని కాదు.
ఉమ్.
ఆహ్, నిజంగా మగవాళ్ళు చేయవలసిన ప్రతి వర్క్ తను అంటే తను ఫైవ్ మంత్ర లెర్నింగ్ అని
ఉమ్. ఒక ఒక ఫైవ్ మంత్ర లెర్నింగ్ అకాడమీ అని దాంట్లో పనిచేస్తుంది.
చేస్తుంది.
అది కాకుండా విష్ణు సహస్రనామం ఆన్లైన్లో ట్యూషన్ చెప్తుంది. అది కాకుండా చాలా మందికి ఆన్లైన్లో ట్యూషన్ చెప్తుంది. ఒక ఓన్ ట్యూషన్ అకాడమీ రన్ చేస్తుంది, వివి అకాడమీ అని.
ఓకే.
ఇది కాకుండా ఒక స్కూల్లో టీచర్గా పని పని అంటే అడ్మినిస్ట్రేటివ్లో పనిచేస్తుంది. ఇలా మల్టిపుల్ టాస్క్, అంటే పొద్దున్న ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు దాకా ఎప్పుడూ పనిచేస్తున్నట్టుంది. అందుకే ఇప్పుడు కాల్ అటెండ్ అవ్వడానికి కూడా ఇంత లేట్ అయింది.
<chuckles> Hello!
అమ్మా Vaishnavi,
hello.
Hello,
Hi Vaishnavi.
ఆ! నాన్న చెప్పండి.
నాన్న కాదు. ఇప్పుడు లైవ్‌లో ఉన్నాం మనము.
లైవ్లో ఉన్నావు నువ్వు, వ్యూవర్స్తో మాట్లాడాలి.
<laughs>
హ్మ్.
ఇది మహిళలు వాళ్ళు చేసే ఉద్యోగాలు, ఆ, వాళ్ళ ప్రాముఖ్యత, దాని మీద మాట్లాడుతున్నాం.
హ్మ్.
సో నువ్వేం చెప్పదలుచుకున్నావు?
హ్మ్. మనకు ఓపికున్నంత వరకు కష్టపడాలి.
ఆ.
అండ్ ఇప్పుడు ఇలా వర్క్ చేస్తున్నామంటే బ్యాక్ సపోర్ట్ చాలా మందుంటారు. ఇప్పుడు నాకు అమ్మ, మీరు, ఇంకా మా హస్బెండ్ అలా.
ఉమ్.
సో, ఇంట్లో వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే ఇంకా ఎక్కువ కష్టపడొచ్చు.
ఉమ్.
మనం అనుకున్నది అచీవ్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
చాలా మంది ఆ సపోర్ట్ లేక ఇంట్లోనే ఉంటున్నారు.
ఉమ్.
చాలా ఎక్కువ ఎడ్యుకేషన్స్ అన్ని చదివి గూడా ఇంట్లోనే ఉంటున్నారు ఏం చేయలేక.
ఉమ్.
సో, ఎక్కడో ఒక పాయింట్‌లో ఫీల్ అవుతారు. అయ్యో! నాకంత సపోర్ట్ లేదు. ఎవరైనా సపోర్ట్ చేస్తుంటే నేను గూడా చదివేదాన్ని అని చెప్పి.
ఉమ్.
సో, అది అదెప్పుడు పాత జనరేషన్స్‌లో. కానీ ఇప్పుడు చాలా మంది అలా వాయిస్ రైజ్ చేసి బయటికొస్తున్నారు.
ఉమ్.
అంటే మేము చదువుకున్న చదువుకి జాబ్ చేయగలము అని చెప్పి.
ఉమ్.
ఎప్పుడైతే ఇంట్లో వాళ్ళని సాటిస్ఫై చేసి బయటికొచ్చి జాబ్ చేస్తారో అప్పుడు ఏమి ప్రాబ్లమ్స్ ఏముండవు.
ఉమ్. ఉమ్.
హ్మ్. మనం చేసే పనిలో కరెక్ట్‌గా ఉంటే అంతా బానే ఉంటుంది.
ఉమ్.
<giggles>
నువ్వు చేస్తున్న టాస్క్కి అంత ఓపిక, అంత ఇది ఎలా వస్తుంది నీకు అసలు?
హ్మ్. హ్మ్.
What is secret of your energy?
ఇష్టపడుతూ చేస్తున్నాం గాబట్టి వస్తుంది. ఇష్టపడుతూ ఎక్కడ ప్రెషర్ లేకుండా చేస్తున్నాం గాబట్టి వస్తుంది.
మెయిన్ ఎ మెయిన్ ఏంటంటే వాళ్ళ హస్బెండ్ కూడా చాలా సపోర్టింగ్‌గా ఉంటారండి. ఆహ్, హ్మ్, ఎందుకంటే మెయిన్ ఏంటంటే హ్మ్, ఇంట్లో వాళ్ళ సపోర్టు చాలా ఉండాలి. ఈ అంటే ఈ ఆహ్, తను ఒకటే చెప్తుంది. ఈ ఏజ్‌లో కష్టపడితే కదమ్మా మేము ఇన్ ఫ్యూచర్‌లో ప్రతి ఒక్కళ్ళకి ఒకటే అండి. గవర్నమెంట్ జాబ్స్ కాదు, ప్రైవేట్ జాబ్స్. ఈ ప్రైవేట్ జాబ్స్ కూడా మనకి ఎప్
మనం ఎంచుకునే ఫీల్డ్‌లో ఇంట్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకపోతే ఓకే. అది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎంచుకున్న ఫీల్డ్ కంప్లీట్‌లీ టీచింగ్ బ్యాక్‌గ్రౌండ్ కాబట్టి ఎటు తిరిగి సాయంత్రం ఐదు కంతా ఇంటికొచ్చేస్తాను మార్నింగ్ ఆహ్, వెళ్ళి. సో, దాంట్లో ఏముండదు. కొంతమందికి సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ నైట్ షిఫ్ట్స్ అప్పుడు ఇంట్లో ఆహ్, టైమ్ స్పెండ్ చేయక, అలాగంటే ఒక వుమెన్‌కి ఆహ్, కొంచెం కూలింగ్ ప్రొఫెషన్స్ ఉంటే బావుంటుంది.
ఉమ్.
ఓకే.
అంటే ఈవినింగ్ టైమ్‌కి ఇంటికొచ్చి అటు ఫ్యామిలీని పక్కన పెట్టకుండా రెండిటిని సాటిస్ఫై చేయగలిగితే బావుంటుంది.
బావుంది.
అంటే నీకెప్పుడు ఒక ఫీలింగ్ కలగలేదా, నేను పలానా దానికి ఎంజాయ్మెంట్కి మిస్ అయ్యాను, ఒక ఫంక్షన్ మిస్ అయ్యాను, ఇలాంటి సంఘటనలు ఏమి వచ్చాయి నీ లైఫ్లో?
అలా ఏం లేదు. కానీ ఒక ఆహ్, ఇన్‌ఫాక్ట్ అంటే హాలిడేస్‌లో ఉన్నప్పుడు పిల్లలకి చెప్పలేకపోతేనే, అబ్బా! ఈరోజు హాలిడే కానీ ఉంటే బావుంటుంది అని ఉంటుంది. ఇ మనం చేసే జాబ్‌ని ఎంజాయ్ చేస్తూ చేస్తూ అలాంటి ఫీలింగ్ ఏముండదు.
ఉమ్.
Okay.
హ్మ్.
అంటే నీలో
నేను చేస్తాను. సండేస్ అలా ఏమి పెట్టుకోకుండా కొన్నిసార్లు ఆహ్, ఎంజాయ్ చేస్తాను.
ఉమ్,
ఎంజాయ్‌మెంట్ వేరే.
ఉమ్,
బట్ దీంట్లో <smacks lips> మనం ఏదన్నా ఒకటి సాధించినప్పుడు అప్పుడు అందరూ చుట్టూ హ్యాపీగా ఫీల్ అవుతే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా!
Very good.
ఉమ్,
ఆ Name, fame అనేది కూడా ఉంటుంది కదా!
అది good.
ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉండాలి అని చెప్పి.
Hundred percent.
ఉమ్,
బ్యాక్ సపోర్ట్ చాలా అవసరం.
ఉమ్,
ఇప్పుడు అమ్మ చాలా ఒక టూ ఇయర్స్ నుంచి ఇదే యూట్యూబ్ ఛానెల్‌ని రన్ చేస్తూ ఉంది.
ఉమ్,
సో, ఇప్పుడు ఏదైనా ఫేమ్‌గా ఎవరైనా బావుంది అనంటే హ్యాపీగా అనిపిస్తుంది.
ఉమ్.
Correct. Correct. Correct.
అందుగురించే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను.
హ్మ్.
<laughs> అలా అని కాదు. తను చెప్పినట్టు మనం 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 చేసే ప్రొఫెషన్‌లో
ఉమ్, ఉమ్,
చాలా మంది అలా ఫీల్ అవుతుంటారు. నాకు తెలిసిన వాళ్ళే ఎంతో ఎంఏలు చేసి, బీఎడ్‌లు చేసి, ఎక్క <smacks lips> పెద్ద పెద్ద చదువులు చదువుకొని, మ్యారేజ్ అయిన తర్వాత ఎవరు సపోర్ట్ చేయకుండా ఇంట్లో ఉండి, ఎక్కడో వాళ్ళ కి కిడ్స్ అందరూ సెటిల్ అయిపోయిన తర్వాత అయ్యో!
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనేదన్నా చేస్తే బావుంటుంది అని ఆ టైంకి ఓపెన్
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళకి ఎదగడానికి కూడా స్కోప్ ఉండదు.
ఉమ్,
అప్పుడు ఫీల్ అయ్యేకంటే స్టార్టింగ్ నుంచి చిన్న చిన్నగా ఏదో ఒకటి స్టార్ట్ చేసుకొని అలా చాలా మంది ఉన్నారు. ఎంతో మంది వుమెన్ ఇన్‌స్పిరేషనల్‌గా ఉన్నారు.
ఉమ్,
తప్పకుండా.
ఇందాక విభా ఆంటీ మాట్లాడారు. ఆంటీ కూడా మార్నింగ్ అంతా చేస్తారు. ఇంకా నేనైనా అవన్నీ చెయ్యను.
ఉమ్,
జస్ట్ ఓన్లీ నా జాబ్ మటికే చూస్తున్నాను.
ఉమ్,
హస్బెండ్ సపోర్ట్ ఉండింది కాబట్టి. కానీ ఆంటీ మార్నింగ్ అంతా చేస్తారు. ఇంకా నేను నేర్చుకోవాలి. బట్ ఇప్పుడు దీంట్లో కుదరట్లేదు
ఉమ్,
<laughs>
అంతే.
ఉమ్.
అది. Thank you Vaishnavi.
Okay అమ్మా, bye.
Thank you very much.
నువ్వు కరెక్ట్, మళ్ళీ ట్యూషన్ టైంలో నేను డిస్టర్బ్ చేశాను.
బాయ్ మా.
డిస్టర్బ్ చేసాం.
హ్మ్.
హ్మ్. Okay.
Okay తల్లి, Bye
Bye. Bye.
Bye నాన్న. హ్మ్.
Bye bye bye.
ఆ!